ఆదులు పొందుగ క్షేమమరయా పొంత మెలంగు రంగు బోని.
ప్రముఖ చిందు యక్షగానం కళాకారుడు గడ్డం సమ్మయ్యకు పద్మశ్రీ పురస్కారం దక్కింది. ఇంతకు ఎవరీనా అంటే గడ్డం సమ్మయ్యది జనగాం జిల్లా అప్పారెడ్డిపల్లి గ్రామం. తండ్రి ప్రోత్సాహంతో చిన్నప్పటి నుంచే చిందు యక్షగానంలో అడుగుపెట్టారు. సుమారు యాభై సంవత్సరాలుగా ఇదే కళను నమ్ముకుని బతుకుతున్నారు. ఇప్పటి వరకు సుమారు పంతొమ్మిది వేల ప్రదర్శనలు ఇచ్చారు. టీవీ, రేడియో, ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు సామాజిక కార్యక్రమాలు కూడా చేశారు. వర్షం, సమ్మక్క సారలమ్మ, నీది నాది ఒకే కథ వంటి సినిమాల్లోనూ కనిపించారు.
పన్నెండు సంవత్సరాల వయస్సు నుంచే రామాయణం, మహాభారతంలో, భాగవతాలలో అనేకమైనటువంటి ప్రదర్శనలు నిర్వహించాను. జాతీయ స్థాయిలో అనేకమైనటువంటి ఉత్తమమైనటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహించినాము. ఈ చిందు యక్షగాన కళారూపము నాలుగైదు ప్రదర్శనలు ప్రతి గ్రామంలో నిర్వహించే వాళ్ళం. చివరి రోజు జాంబవంతుని వేషం వేసి గ్రామాలలో, వీధి వీధులలో, రచ్చబండల వద్ద, దేశముఖుల గడిల ముందు, చింత చెట్ల నీడల కింద, ఆ తర్వాత కూడలి వీధుల వద్ద నాలుగైదు ప్రదర్శనలు, అంటే పగలు రాత్రి మొదలుకొని రాత్రి వేళ తొమ్మిది గంటల నుంచి మొదలుకుంటే ఐదు గంటల వరకు అయినా కానీ లేవకుండా ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా అనేకంగా ప్రదర్శనలు నిర్వహించి ఎంతగానో గొప్పగా ప్రదర్శనలు నిర్వహించినటువంటి వాడను. ఈ రోజున నాకు ఈ అవార్డు, పద్మశ్రీ అవార్డు రావడము, నేను గత పద్నాలుగవ తేదీ నాడు సీత సీతాహరణ్యవాసంలో ఏది రామజన్మ భూమిలోన నేను పాదం మోపి అక్కడ కేంద్ర ప్రభుత్వం నన్ను పంపించింది. కేంద్రము నన్ను పంపించినందులకు ఆ రామజన్మ భూమిలో మాకు ప్రదర్శన వేయడం ఎంతో ఆనందంగా భావిస్తూ అదే పుణ్యం అనుకొని ఈరోజు రాగానే నాకు ఈ పద్మశ్రీ అవార్డు నన్ను వరించిందంటే నాకు ఎంతగానో ఆనందిస్తున్నాను. మరియు నా పిల్లలు, నా ప్రజలు, అదే కాకుండా నా బంధుమిత్రులు, నాకు సహకరించినటువంటి వాళ్ళు, నా కులము, నా యొక్క చిందుకు జాతికే ఎంతో గర్వపడే విధంగా ఈ గొప్ప అవార్డు దక్కడం చాలా ఆనందదాయకంగా ఉంది. దీనికి తోడుండి ముందుగా నడిచినటువంటి కే రాష్ట్ర సాంస్కృతిక సంచాలకులు మామిడి హరికృష్ణ గారి నేతృత్వంలో సిఫారసు చేయడం జరిగింది.
మారుమూల గ్రామంలో చిన్న కళను నమ్ముకున్న సమ్మయ్యను ఇప్పుడు దేశం మొత్తం గుర్తించడంపై ఆయన కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అంటే మా కళ అంతరించిపోకుండా ఉండాలి, ఇంకా బ్రతికుండాలి అంటే మాకు ఇప్పుడున్న ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా కళలకు, చిందు కళలకు ప్రాణం పోసి చిందు కళలను బ్రతికించవలసిందిగా మేము కోరుకుంటున్నాం సార్.
ఇరవై ముప్పై ఏళ్ళ అయ్యా. చేస్తాడు చేస్తాడు వేషాలు కడతాడు, అన్నీ సినిమాలు తీస్తాడు, అన్నీ బాగానే చేస్తాడు అయ్యా.
అధికారులు, ఒక ఎమ్మెల్యేలు, ఒక ఎంపీలు ప్రతి ఒక్కరు కూడా మా విలేజ్కి వస్తూ ఉంటే మా దగ్గర ఉన్నటువంటి మారుమూల పల్లె అయినా కూడా ఏంటిది గడ్డం సమ్మయ్యకు ఏమింది, ఏముంది, ఏమొచ్చింది అని చెప్పేసి ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నారు. మా విలేజ్లో ఉన్నటువంటి మహిళలు కానీ, యువకులు కానీ, వృద్ధులు కానీ చాలా సంతోషంగా ఆనందపడుతూ ఉన్నారు.
తమ జిల్లావాసికి పద్మశ్రీ అవార్డు రావడంతో ఎమ్మెల్యేలు యశస్విని రెడ్డి, కడియం శ్రీహరి వంటి నేతలు సమ్మయ్యను ఘనంగా సన్మానిస్తున్నారు.
రెడ్డి గారి ఆధ్వర్యంలో మోదీ ప్రభుత్వం.